హాయ్ అండి, welcome back to our channel Kalpana's Basket. నేనైతే ఒక Event కోసం ready అవుతున్నానండి. సో ఇది వచ్చేసి నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ Event అండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అయితే దానికోసం నేను ఏమేమి ప్రిపేర్ చేసుకున్నానో, I mean dress కానీ బ్యాగ్స్ కానీ ఎలా ready అయ్యానో ఈ వీడియోలో చూపిస్తాను. అయితే నేను వచ్చేసేసి యాక్చువల్గా బ్లాక్ dress తీసుకోవడానికి రీజన్ ఏంటంటే ఈవెంట్లో వాళ్ళు ఖచ్చితంగా బ్లాక్ dress వేసుకోవాలని చెప్పారండి. సో నేను అందుకని బ్లాక్ dress తీసుకోవాల్సి వచ్చింది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నేను తీసుకున్న డ్రెస్కి స్లీవ్లెస్ లాగా వచ్చిందండి. సో స్లీవ్లెస్ అయితే నేను అంటే ప్రిఫర్ చేయను. సో అందుకని వచ్చేసి నేను ఇంకొక క్లాత్ తీసుకొని ఇలాగా 3/4 హ్యాండ్స్ అయితే స్టిచ్ చేయించుకున్నాను. లక్కీగా మేము ఉంటున్న అపార్ట్మెంట్లోనే ఒక టైలర్ అక్క ఉంటారండి. సో నాకైతే డ్రెస్సులు మోస్ట్లీ తనే స్టిచ్ చేయిస్తారనమాట. అందుకే అడిగిన వెంటనే నాకైతే ఇది వన్ డే ముందే వచ్చిందండి dress. సో అక్క అయితే మాత్రం నాకు అప్పుడప్పుడే చేయించేసారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది నాకు పొడవు కూడా చాలా ఎక్కువ వచ్చింది, బట్ కింద ప్రిల్ కూడా ఉంది కాబట్టి అది కూడా కొంచెం కట్ చేపించేసి నా సైజ్కి తగ్గట్టుగా చేయించుకున్నాను. అంటే ఇది మరీ సింపుల్గా ఉంటే బాగుండదు అనేసి ఆ హ్యాండ్స్కి కొంచెం అంటే ప్రిల్స్ లాగా వచ్చేటట్టుగా పెట్టించుకున్నానండి. ఓవరాల్గా అయితే చూడండి అలా వచ్చిందనమాట నాకు. ఇంతకీ ఇదైతే మాత్రం నేను ఈవెంట్లో వేసుకుంటానండి. అప్పుడు కమెంట్ చేయండి మీరు ఎలా ఉందో ఏంటో. అండ్ ఇంకొకటి వచ్చేసేసి bag కూడా తీసుకున్నానండి. సో అదైతే చూపిస్తాను చూడండి. ఇదండి bag. ఇది వచ్చేసేసి నేను నార్మల్గా బయట షాప్లోనే తీసుకున్నానండి ఇది. సో అంటే బ్లాక్ dress వేసుకుంటున్నాం కదా, బ్లాక్ అయితే కొంచెం బాగుంటుంది అని అనిపించింది. దీని ప్రైస్ వచ్చేసేసి 1299 రూపీస్ పడిందండి. అంటే ఈ bag తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే నా దగ్గర మోస్ట్లీ వచ్చేసి స్లింగ్ బ్యాగ్సే ఉన్నాయి. సో కొంచెం అంటే ప్రొఫెషనల్గా అనిపిస్తుంది కదా అని చెప్పేసి నేనైతే ఈ bag ప్రిఫర్ చేశాను. ఇది వచ్చేసి నాకైతే బాగా నచ్చిందండి. అండ్ అంతేకాకుండా that matching కూడా కదా, సో అందుకని అయితే నేను ఇది తీసుకున్నాను. లెదర్ చాలా బాగుందండి, క్లాత్ కూడా చూడండి, మీకు చూపిస్తాను చూడండి. బ్లాక్ బ్లాక్ మ్యాచ్ అయిపోయింది కదా, సో నేను అందుకనైతే ఇది ప్రిఫర్ చేసుకున్నాను. అయితే నా నెక్స్ట్ వీడియో మాత్రం మిస్ అవ్వకుండా చూడండి, ఎందుకంటే Event ఎలా జరిగిందో, అసలు ఎక్కడ Event అవన్నీ చూపిస్తాను. అండ్ ఇంకొకటి వచ్చేసేసి హెయిర్ అంతా కొంచెం డ్యామేజ్ అయింది. సో హెయిర్ స్పా కూడా చేయించుకోవాలని అనుకుంటున్నాను. వాళ్ళనైతే ఈవినింగ్ రమ్మని చెప్పానండి. సో తను వచ్చేసేసి అంటే ఇంటి దగ్గరే చేస్తానన్నారనమాట. సో అది కూడా మాట్లాడి పెట్టుకున్నాను. నా పాట అయితే మాత్రం నెయిల్ పాలిష్ వేసుకోవటమేనమాట. సో చూడండి ఇలా అనమాట. అండ్ ఇంకొకటి వచ్చేస్తే ఫస్ట్ టైము అంటే మేము నార్మల్గా అయితే చాలాసార్లు మీట్ అయి ఉన్నాం, కానీ ఫ్రెండ్స్ కూడా అండి, అండ్ అంతేకాకుండా కో యూట్యూబర్స్ కూడా అనమాట. సో వాళ్ళందరిని అయితే ఈవెంట్లో మీట్ అవుతున్నాము. అందుకని అంటే నార్మల్గా ఎందుకులే వెళ్ళటం అని అనిపించింది. కొంచెం భీమవరంలో అయితే పూతరేకులు ఫేమస్ కదా, సో అందరికి అనేసేసి పూతరేకులు కూడా తీసుకున్నాను.
అసలు Event ఏంటో, Event ఎలా జరిగిందో, ఎందుకు వెళ్ళామో నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుందండి. మీరైతే తప్పకుండా వాచ్ చేయండి. సో నాకైతే వన్ డే బిఫోర్ వచ్చేసరికి dress, నాకు ఈ ఫుల్ డే అంతా ఈ dress అలాగే bag తీసుకోవటం అలాగే ఇంకా నాకు అంతా సరిపోయిందండి టైము. సో ఈవినింగ్ అయితే 6 o'clock పైన అయిపోయింది. అందుకనేసేసి ఇక్కడ ఇంటి దగ్గరికే వచ్చేసారండి తను. సో హెయిర్ స్పా అయితే నేను చేయించేసుకున్నాను. నేనైతే Event కోసం ఈగర్లీ వెయిటింగ్ అండి. ఎందుకంటే ఇక్కడైతే వర్షాలు కూడా ఎక్కువగా ఉన్నాయి కదా Vijayawada లో. సో అందుకని ఎలా ఉంటుందో ఏందో అని కూడా కొద్దిగా అయితే టెన్షన్గా అయితే ఉంది. ఎందుకైనా బెటర్ రెడీ అయ్యి ఉంటే ఇంకా తర్వాత సంగతి కదా అన్నట్టుగా రెడీ అయితే అయిపోయామండి. రెడీ అంటే ఏదో కాదులేండి, జస్ట్ dress బ్యాగ్స్ అలాగంతా రెడీ చేసుకోవటమే. సో నెక్స్ట్ నా వీడియో అయితే మాత్రం మీరు కంపల్సరీ వాచ్ చేయండి. ఆ Event ఏంటో, దాని డీటెయిల్స్ ఎలా జరిగిందో మొత్తం డీటెయిల్గా చూపిస్తాను. So please subscribe my channel. Thanks for watching Kalpana's Basket.